గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుండే సువర్ణ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రోజు నుంచి నిన్నటి నుంచి నా ప్రయాణం గిద్దలూరు నియోజకవర్గ ప్రజలతోటి మొదలైంది. వందకు వంద శాతం ఏవైతే ఈ మధ్య కాలంలో వస్తున్న ఈ వారం రెండు వారాల్లో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం తర్వాత వస్తున్న చిన్నపాటి ఈ సోషల్ మీడియా కానీ లేదా మీడియాలో వస్తున్న కథనాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం దాన్ని కొట్టేసుకుంటూ ముందుకెళ్దాం. మీరు వింటున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలో ఒకటి కేసు మీరు టేకప్ చేయండి. ఆ ఒక్క కేసు మీరు టేకప్ చేసి వందకు వంద శాతం మార్కాపురం నియోజకవర్గంలో ఈ అనవసర ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని ముందుకు వెళ్ళి డీటెయిల్డ్ స్టడీ చేసి ఇదిగో ఫలాని దగ్గర తప్పు ఉంది అని మీరు ఒక్కసారి ఆర్టీఐ యాక్ట్ ఫైల్ చేసి కూడా మీరు తీసుకోండి. నాకు తెలిసి ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా నాకు తెలిసి ఎవరు ఉండరేమో. నలభై ఐదు వేల మంది ఆర్మీలో పని చేసిన వాళ్ళు, చేసేవాళ్ళు ఉన్నారు. వీరికి ఖచ్చితంగా ఏదో ఒకటి మనం ఆలోచన చేసి చేయాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అన్ని విధాలుగా గిద్దలూరు నియోజకవర్గం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్య వింటూ ముందుకు వెళ్తా ఉన్నాం. గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు మా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి ఈ విధమైన నిర్ణయం నేను తీసుకున్నాను, ఇది పార్టీకి అన్ని విధాలుగా మంచిది, మీరు ఈ విధంగా అడుగులు ముందుకు వేయండి అని ఇద్దరిని అన్ని విధాలుగా చెప్పిన తర్వాతనే మేము ఒప్పుకొని ముఖ్యమంత్రి గారికి అన్ని విధాలుగా భరోసా ఇచ్చి ఈ రెండు నియోజకవర్గాల్లో వందకు వంద శాతం మేము నెగ్గుకొని ముందుకు వస్తామని మాట ఇచ్చి మరీ వచ్చాము. ఈ రోజు నుంచి వందకు వంద శాతం ఇక్కడే ఉంటూ నిరంతరం ప్రజలతో ఒకటి మమేకమై ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు వారు వారి పల్లెలో కానీ మున్సిపల్ వార్డులో కానీ ముందుకు తీసుకొచ్చిన ప్రతి సమస్యలో భాగమై ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం చూస్తూ ముందుకు వెళ్తాం. ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలను అన్ని విధాలుగా చేపట్టి ముందుకు వెళ్తాం.
ముఖ్యమంత్రి గారితో అదే పనిగా చర్చించి ఇక్కడ అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలకు అడిషనల్ ఫండ్స్ కూడా సార్ని అడిగి తీసుకొని అన్ని విధాలుగా గిద్దలూరు నియోజకవర్గ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా తప్పనిసరిగా ప్రతి అడుగు ఉంటుంది. ఇక రెండు, స్థానికత ఏదైతే ఉందో దానికి సమాధానం నిరంతరం ప్రజల్లో ఉండడం, నిరంతరం ఇక్కడే ఉండడం, నిరంతరం ఈ గిద్దలూరు నియోజకవర్గంలోనే ఉండి అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేస్తూ ముందుకు వెళ్ళడం. దానికి ఖచ్చితంగా ఏదైతే నిన్నటి నుంచే ఇక్కడ ఉండడం మొదలుపెట్టాను, ఖచ్చితంగా ఏ ఆలోచన కూడా ప్రజలకు ఎవరు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇరవై నాలుగు గంటలకు అందుబాటులో ఉండి ప్రజాసేవలో భాగమై ముందుకు వెళ్తాం. ఇంకా మిగతాది రాజకీయంగా ఆరోపణలు ఏవైతే వస్తున్నాయో దాన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మా నాన్నగారు కేపీ కొండారెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి రాజకీయాల్లో ఉన్నారు. యాభై రెండు సంవత్సరాల రాజకీయ కుటుంబం మాది. మా మామగారు కుడుముల శ్రీనివాసరెడ్డి గారు మాజీ శాసనసభ్యులు ఖమ్మం, వారు కూడా యాభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఈ యాభై యాభై రెండు సంవత్సరాల్లో మేము ఎన్నడూ ఇటువంటి చెడు ఆరోపణలకు లోనైంది కాదు. ఎప్పుడు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేసిన వాళ్ళము కూడా కాదు. నాకు తెలిసి యాభై యాభై రెండు సంవత్సరాలు ఏ చిన్నపాటి పొరపాట్లు చేసినా కూడా ఎక్కడా ప్రజలు క్షమించరు.